నమస్తే అండి. ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 3000 రూపాయల పెన్షన్ను సాధారణ పెన్షన్లు 4000కు పెంచడం, అలాగే 3000 నుంచి వికలాంగులకైతే 6000 రూపాయలకు పెన్షన్లు పంచడం, ప్రతి నెల 1వ తేదీన ఇళ్ల వద్దకు వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేయటం జరుగుతున్నటువంటి పరిణామం ప్రక్రియ. అయితే తాజాగా ఇట్లాంటి పెన్షన్లపైన అధికార యంత్రాంగంతో సర్వే చేయించింది ప్రభుత్వం. దివ్యాంగుల సర్టిఫికేట్లతో పెన్షన్లు అందుకుంటున్నటువంటి వారి వివరాలు సేకరించింది. వీరి పెన్షన్ల తొలగింపునకు రంగం సిద్ధమైంది. దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు నెలకు 15,000 రూపాయల పెన్షన్ అందిస్తోంది. వీరితో పాటుగా వైకల్యంతో బాధపడుతున్నటువంటి వారిలో అర్హుల విషయంలో ఫిర్యాదులు వచ్చాయని, దీంతో ప్రభుత్వం సర్వే చేయించగా ఆసక్తికరమైనటువంటి విషయాలు వెలుగులోకి వచ్చాయని, రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాలలో పెన్షన్లు అందుకుంటున్నటువంటి వారి ఇళ్లకు వైద్య బృందాలను పంపించారు. వారికి నిర్ధారణ పరీక్షలు చేయించి ఈ పరీక్ష సమయంలో పలు అక్రమాలు వెలుగులోనికి వచ్చాయని, ప్రభుత్వం పలు కేటగిరీల్లో ఇస్తున్నటువంటి పెన్షన్లపైన ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా 8,19,900 మంది మెడిక్ వికలాంగుల పింఛన్లు తీసుకుంటున్నారు. అయితే వీరిలో పెద్ద సంఖ్యలో నకిలీ సర్టిఫికేట్లతో వికలాంగ పెన్షన్లు తీసుకుంటున్నట్లుగా క్షేత్రస్థాయి నుంచి ప్రభుత్వానికి సమాచారం అందిందని, అయితే పూర్తి స్థాయి విచారణ లేకుండా పెన్షన్లు కోత పెడితే సమస్యలు వస్తాయని, ఈ క్రమంలో ప్రభుత్వం పెన్షన్ల వెరిఫికేషన్ కోసం మార్గదర్శకాలు జారీ చేసింది. అయితే ఫిజికల్గా వెరిఫికేషన్ చేసేందుకు ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి టీమును నియమించింది. మెడికల్ పింఛన్దారులను వారి ఇంటి వద్ద మెడికల్ టీములు తనిఖీలు చేస్తున్నాయి. అయితే లబ్ధిదారులకు దగ్గరగా ఉన్న ప్రభుత్వ ఆసుపత్రులు, మెడికల్ కాలేజీల్లో వెరిఫికేషన్ చేయిస్తున్నారు. పింఛన్దారులను తనిఖీ చేసే టీంలో orthopaedician, general physician, PHC medical officer, digital assistant ఉంటారు. ఏ కారణంతో పెన్షన్ తీసుకుంటున్నారో సంబంధిత వైద్యుల ద్వారా రీవెరిఫికేషన్ ప్రక్రియలో ఎవరైనా ఆరోపణలు ఉన్నట్లుగా, బోగస్ సర్టిఫికేట్లతో పెన్షన్ పొందుతున్నట్లుగా గుర్తిస్తే వారికి సంబంధించి ప్రభుత్వానికి సమాచారం ఇస్తారు ఈ టీం. పూర్తి స్థాయి పరిశీలన పూర్తయిన తరువాత ప్రభుత్వం వీరికి నోటీసు జారీ చేసి మొట్టమొదటగా ఆ తరువాత పెన్షన్ రద్దు నిర్ణయం పైన నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తుంది. అయితే దీని ప్రకారంగా చూస్తే పెన్షన్లు కోత పడేటటువంటి అవకాశం అయితే ఉంది. ఇట్లాంటి వారికి కోత పెన్షన్లు తప్పనిసరిగా పడేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నమస్తే.